ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభం కంటే కార్యాంతము మేలైనటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి ప్రసంగ గ్రంథం 7, 8 వచనాన్ని బట్టి ఈ యొక్క చివరి దినాల నుండి యొక్క మనము ఏ విధంగా ఉంటున్నాం, ఈ భాగాన్ని అనుసరించి మనము హోషేయ గ్రంథము 11వ అధ్యాయము మనము తలస్తూ ఉన్నాం. కాబట్టి గమనించండి, హోషేయ గ్రంథం 11వ అధ్యాయము ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదటి నుండి ఏ విధంగా ఉంది? ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని అంట. ఇది ప్రవచనార్థమైనటువంటి యొక్క గ్రంథముగా ఉంటున్నటువంటి భాగం మనం గమనించగలం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచి తిని. ఈ యొక్క హోషేయ గ్రంథానికి ముందుకు వెళితే నిర్గమకాండము 4వ అధ్యాయములో ఈ విధంగా ప్రవచనార్థంగా ఉంటుంది. 4వ అధ్యాయము 22వ వచనములో, అప్పుడు నీవు ఫరోతో ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించునట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నానని వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చున్నాడు అతనితో. ఇది ప్రవచనార్థంగా హోషేయ గారు చెప్తున్నాడు. ఇదే నూతన నిబంధనలోనికి వస్తే మత్తయి సువార్త 2వ అధ్యాయములో 14 నుండి, అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు. గమనించండి, అక్కడ మోషే ద్వారా దేవుడు చెప్తున్నాడు, నా జ్యేష్ఠపుత్రుణ్ణి నేను ఐగుప్తులో నుంచి పిలుస్తున్నాను, నన్ను సేవించడానికి కొరకు నేను బయట తీసుకుని వస్తున్నాను. పిలిచిన జ్యేష్ఠపుత్రుడు. ఇది నూతన నిబంధనకు వచ్చేసినాక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి యొక్క ప్రవచనార్థంగా ఉంటున్నటువంటి విషయం. అందుకనే ఐగుప్తులో ఉన్నటువంటి యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఏం చేస్తాడంటే ఒక్క కుమారునిలాగా, ఒక్క పుత్రునిలాగా తాను పిలిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇశ్రాయేలు బాలుడై ఉండగా ఒక చిన్న బిడ్డను ఏ విధంగా తండ్రి ప్రేమ కలిగి కుమారుణ్ణి ఎడల ప్రేమ కలిగి ఎట్లా తీసుకొని వస్తాడో, ఎట్లా నడిపిస్తాడో ఆ విధంగా ఇశ్రాయేలు యొక్క ప్రజలను ప్రవచనార్థంగా దేవుడు వారిని బయట తీసుకొచ్చినాడు, పిలిచినాడు. ఐగుప్తు నుంచి పిలిచినటువంటి యొక్క పిలుపు పిలిచి దాదాపు మనకు దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి వారిని నడిపించినాడు. 7 రకాల ప్రజలు ఉన్నటువంటి యొక్క ఆ దేశమును వారికంటే బలవంతులు అంట. ద్వితీయోపదేశ కాండములో ఈ విధంగా వ్రాయబడి ఉంటది. ఎందుకంటే ఇశ్రాయేలు కంటే బలమైనటువంటి యొక్క జనము మధ్యలో నుంచి దేవుడు వారిని బయట తీసుకుని వచ్చినాడు. కాబట్టి వారందరూ బలవంతులైనటువంటి వాళ్ళని రాయబడి ఉన్నటువంటి సందర్భము గమనించుతారా? కాబట్టి బలవంతులైనటువంటి యొక్క ఆ ప్రాంతంలో నుండి దేవుడు వారిని తీసుకుని వచ్చినాడండి. అందుకొరకనే దేవుడు వారికి చక్కని మార్గంలో వారిని నడిపించినాడు. కాబట్టి గమనించవలసిన విషయం ఏమిటంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని తోడుకొని వెళ్ళినటువంటి యొక్క సందర్భము మనకు కనబడుతుంది. కాబట్టి 7 రకాల ప్రజలను వెళ్ళగొట్టి బలమైనటువంటి వారిని 7వ అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి వచనములో, నీవు స్వాధీనపరచుకుని పోవు దేశంలోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకు బలమునకు సంఖ్యకును బలమునకును నిన్ను మించిన, చూసినారా, సంఖ్యకును బలమునకు నిన్ను మించిన హిత్తీలు, గిర్గాసీలు, అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలను 7 జనములను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టిన తర్వాత, గమనించండి, వెళ్ళగొట్టినాడు. వెళ్ళగొట్టి వారికి ఏం చేసినాడంటే దేవుడు మంచి దేశాన్ని వారిని తీసుకొని వెళ్ళడానికి వారిని బయట తీసుకొని వచ్చినాడు. తీసుకొచ్చినటువంటి విధానమే కాకుండా వారి చక్కని యొక్క విధానంలో వారిని నడిపించినాడు. గమనించండి, 3వ వచనంలో ఏమండి, హోషేయ గ్రంథము 3వ అధ్యాయము 11వ అధ్యాయము 3వ వచనం, ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగలించుకున్న వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారు మనసు తెచ్చుకోవాలంట. చూసినారా, చక్కని యొక్క మార్గంలో వారిని నడిపించి ప్రేమ కలిగి ఒక కుమారుని విషయంలో ఎంత తండ్రి ప్రేమిస్తాడో కలిగి వారిని బయట తీసుకుని వచ్చి చెయ్యి పట్టుకొని నడిపించినటువంటి వాడు నడక నేర్పాడంట. దేవుని కొరకు వారు ఏ విధంగా జీవించాలో వారికి ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తలను ఇచ్చి వారికి నేర్పినాడు. నేర్పి వారికి చక్కని ఆహారము వారికి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కౌగలించుకున్నంట. 3వ వచనంలో చెయ్యి పట్టుకొని వారిని నడక నేర్పి నేనే వారిని కౌగలించుకున్న వాడిని నేనే వారిని స్వస్థపరిచినంట. అయితే ఇలాంటి స్థితులు తీసుకువచ్చినాడు. 4వ వచనం, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించిన. ఒకడు మనుషులను తోడుకొని పోయినట్లుగా స్నేహ బంధముతో, అంటే ఆ దేవాది దేవుడు ఆ గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశమును సృష్టించిన గొప్ప దేవుడు స్నేహభావముతో ఒక మనుషులను ఎట్లా తీసుకొని పోతాడో ఆ విధంగా దేవుడు వారిని ఐగుప్తులోంచి బయటకు తోడుకొని వచ్చినాడు. మనకు తెలుసు, మోషేతో చెప్పినాడు దేవుడు, నేను నీతో కూడా వస్తాను ఐగుప్తుకి అని చెప్పినాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్ని స్తంభము. ఆ విధంగా దేవుడు వారిని బయట తీసుకొని వచ్చినటువంటి సందర్భము మనం ఎరుగుదము. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలను తీసుకుని వచ్చినాడు. 4వ వచనం ప్రకారం ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించినాడంట. ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారిని కాడిని తీసి వారి ఎదుట భోజనం పెడుతున్నాడు. చూసినారా, ఇశ్రాయేలు యొక్క ప్రజలకు 40 సంవత్సరాలు వారికి బండ నుండి నీళ్ళు ఇచ్చినాడు. చక్కని భోజనం అంట, దేవుని యొక్క దూతలు తినేటువంటి ఆహారము. కీర్తనల గ్రంథము 78వ కీర్తనలో, ఇవన్నీ మీరు తర్వాత చదువుకోండి భాగములో నుండి. 78వ కీర్తన 24వ వచనంలో అంటాడు, 24, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యమును వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారం నరులు భుజించిరి, భోజన పదార్థములను ఇవన్నీ కూడా వాళ్ళకు మంచి భోజనం ఇచ్చినాడు, నీళ్ళు ఇచ్చినాడు. బండ నుండి వారికి నీళ్ళు ఇచ్చినారు, వారి కడుపార తిన్నారంట, ఏం తక్కువ కాలే. మాంసం కావాలంటే వారికి మంచి పిట్టలనిచ్చినాడు. ఈ విధంగా వారిని చక్కని యొక్క మార్గంలో దేవుడు ఒక కొన్న కుమారుణ్ణి ఏ విధంగా నడిపిస్తాడో, ఇస్తాడో, అన్ని విషయాలు ఇస్తాడో ఇచ్చి వారికి భోజనం పెట్టాడు. కాడి తీసేసి వారి మీద నుంచి వారికి భోజనం పెట్టినాడు. అంతేకాదు, వారు భోజనం పెట్టి వారు నడిపిస్తే వారు చేసింది ఏంటంటే, వారు చేసినట్టు భయంకరమైన విషయం ఏంటంటే, 2వ వచనం, ప్రవక్తలు వారిని పిలిచినను బయలుదేవతలకు వాళ్ళు బలర్పించారు. ఏ దేవుడైతే వారిని బయట తీసుకొచ్చినాడో, ఏ దేవుడు వారికి భోజనాన్ని పెట్టినాడో, ఏ దేవుడు స్నేహభావంతో వారిని బయటకు తీసుకొచ్చి నడిపించి చక్కని దేశాన్ని ఇచ్చినాడో, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం అంట. పాలు తేనెలు ప్రవహించే దేశం ఇచ్చి వారికి ప్రవక్తలనిచ్చి మంచి ఇస్తే వాళ్ళు చేసిన విధానం ఏంటంటే, బయలుదేవతలకట నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టేసి బయలుదేవతలకు వారు బలు అర్పించేసి విగ్రహములకు ధూపం వేసినారు. 40 సంవత్సరాలు కూడా ఆ విధంగా చేసినారని చెప్పేసి అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో స్టెఫన్ గారి విషయం చెప్తాడు. 40 సంవత్సరాలు వాళ్ళు విగ్రహాలకు పూజ చేస్తూ వచ్చినారు. మనకు తెలుసు, నిర్గమకాండం 32లోనే ఆ విధంగా వాళ్ళు చేసినారు. కాబట్టి వాళ్ళ జీవితంలో చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. ఎఫ్రాయిం చేయి పట్టుకొని వాడిని నడక నేర్పిన వాడు నేనే, వారిని స్వస్థపరిస్తే ఆ సంగతి వారికి మనసును కూడా పెట్టలేదంట. చెప్పండి, దేవుని యొక్క ప్రవక్తల ద్వారా చెప్తే వాళ్ళు వినలేదు. రెండవది, దేవుడు వారిని ఎట్లా తీసుకొచ్చినాడో, వాళ్ళని ఎట్లా నడిపించినాడో, స్నేహభావంతో వారికి ఎట్లా కాడిని తీసేసి వారికి భోజనం పెట్టి ఎట్లా వారు నడిపిస్తే వారు ఏం చేశారు, అది మనసులో కూడా పెట్టుకోలేదంట. ప్రియులారా గమనించండి, ఈ భాగాన్ని అనుసరించి నూతన నిబంధన ప్రకారం దేవుడు మనలను లోకములో నుంచి ఐగుప్తు అనేటువంటి యొక్క లోకములో నుండి మనల్ని తీసుకుని వచ్చినాడు. ప్రేమగల దేవుడు మానవుడిగా భూలోకంలో జన్మించి మనందరి కొరకు సిలువలో బలి అయిపోయి రక్తం గార్చి ఉచితంగా మనల్ని ప్రేమించి, అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. స్నేహభావంతో ఆయన ప్రేమించినట్లుగా మనల్ని కూడా ప్రేమించి విడిపించినాడు, విమోచించినాడు, చక్కని సహవాసం ఇచ్చినాడు. అపోస్తలుల యొక్క బోధ సహవాసమును మనకు అనుగ్రహించి దేవుని కొరకు దేవుని ప్రజలముగా ఏ విధంగా మనం జీవించాలనో మనకు నేర్పించినటువంటి సంగతి మనకు తెలుసు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఏ విధంగా మనం ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నాం? కాబట్టి వారికి మనసు కూడా రాలేదంట. దేవుడు మాకు ఇంత చేసిన ఈ దినాల్లో కూడా మనసు లేకుండా ఏం చేస్తా ఉన్నారంటే తిరుగుబాటు చేసే వాళ్ళంగా ఉంటున్నాం. కాబట్టి జరిగిన సందర్భం ఏంటంటే 5వ వచనం, ఐగుప్తు దేశమునకు వారు మరలా దిగిపోదురు గాని నన్ను విసర్జించినందున అష్షూరు రాజు వారి మీద ప్రభుత్వం చేయని. గమనించరా, ఇన్ని చేస్తే వారు దేవునికి తిరుగుబాటు చేసి దేవుని నమ్మేటువంటి మనసు కూడా లేదు, చెప్తే కూడా వాళ్ళు వినలేదు. కాబట్టి వీళ్ళ గురించి చాలా విషయాలు రాయబడ్డాయండి. మీరు ఒకసారి తర్వాత చదువుకోండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయం ఇశ్రాయేలు ప్రజల గురించి ఈ నలుగురు రాజుల యొక్క చరిత్రను ఇక్కడ రాయబడి ఉంటది. యెషయా గ్రంథము రాయబడినటువంటి సమయం ఏంటంటే 1వ అధ్యాయం యెషయా గ్రంథం 1, మళ్ళీ నేను చదువుతున్నాను. 1వ వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాను యూదా రాజుల దినముల్లోను యెహోయాషు కుమారుడైన యెరోబాము అను ఇశ్రాయేలు దినముల్లో, ఇది ఇశ్రాయేలు యొక్క దినాలు, ఇశ్రాయేలు ఈ విధంగా జీవిస్తూ రెండో యెరోబాము యొక్క కాలములో జీవించినట్టు సందర్భాలు. కాబట్టి దేవుని బిడ్డలుగా దీనికి ఇంకా మీకు అనుబంధంగా కావాలనుకుంటే రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయం 17వ అధ్యాయము మీరు చదివితే ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేసినారు, తిరిగి దేవుడు వారిని అష్షూరు చెరకు అప్పగించినాడు. దేవుడు ఈ విధంగా చేస్తే ఈ రోజు కూడా మన పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే దేవుడు చక్కని యొక్క సహవాసంలోనికి మన లోకం తీసుకొచ్చినాడు. కాబట్టి దేవుని యొక్క మాటలు అనుసరిస్తున్నామా? దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుడు ఏదైతే నూతన నిబంధన ప్రకారము మనం జీవించవలసిన వారంగా ఉంటున్నామో అది మనం జీవిస్తూ ఉన్నామా, లేకుంటే మన ఇష్టానుసారంగా జీవిస్తున్నామా? ఎట్లా ఉన్నారంటే 10వ అధ్యాయము యెషయా గ్రంథం 10:10-10లో నా ఇష్ట ప్రకారం నేను వారిని శిక్షిస్తున్న వారు చేసిన రెండు నేరములు దోషికి బంధింపగానే కూడా. గమనించండి, ఎట్లా ఉన్నారంటే వాళ్ళంతా కూడా అన్యజనులు ఏ విధంగా అనుసరిస్తున్నారో వారు ఆ విధంగా లోక పద్ధతుల ప్రకారం జీవిస్తున్నారు. అందుకనే వారికి ఏం చేశారంటే బబులోను యొక్క చెరకు, అష్షూరు చెరకు అప్పగించినాడు.
6వ వచనం ప్రకారం, 5వ వచనం ప్రకారం అష్షూరు రాజు వారి మీద ప్రభుత్వం చేస్తాడు. చూడండి, దేవుణ్ణి వారు నిరాకరిస్తే వారు ఇప్పుడు ఏమైనారంటే చెప్తే కూడా వినలేదు, వాళ్ళకు మనసు లేదు, జ్ఞాపకం కూడా రావడం లేదు, వారికి ఎన్ని చేసినాడు దేవుడు అని చెప్పేసి. దాన్ని బట్టి దేవుడు ఐగుప్తునకు అప్పగించలేదు, కానీ అష్షూరు చెరకు అప్పగించినారు, అష్షూరీయులకు అప్పగించినారు. అందుకనే 17వ అధ్యాయం 2వ రాజుల గ్రంథం 17 చదవండి, అష్షూరులకు అప్పగించినారు. ఆ అష్షూరీయుల ద్వారానే వాళ్ళు చెరకెళ్ళిపోయినారు. ఆ పట్టణాలు ఖాళీ అయినప్పుడు అక్కడికి కూతాపు కొంతమందిని అష్షూరీయులను తీసుకొచ్చేసి అక్కడ పెట్టినటువంటి సందర్భం. వాళ్ళే నేడు సమరయులుగా ఉంటారు. సమరయులని మనకు నూతన నిబంధనలో పిలువబడతారు. కాబట్టి మీరు తర్వాత చదువుకోండి ఆ 17వ అధ్యాయం. ఆ తర్వాత ఏమన్నా అష్షూరీయులకు అప్పగించినాడు. తర్వాత ఇంకా విషయం ఏంటంటే 6వ వచనం, వారు చేయుచున్న యోచనలు బట్టి యుద్ధము వారి పట్టణములను ఆవరించును, అది వారి పట్టణపు గడియలను తీసి వారిని మింగివేయును. నేను విసర్జింపవలనని నా జనులు తీర్మానం చేసుకుని, చూసినారా వాళ్ళు ఏ తీర్మానం చేసుకున్నారు? ఇన్ని సంగతులు జరిగినా కూడా వాళ్ళు ఒక తీర్మానం చేసుకున్నారంట. వారు చేయుచున్న యోచనలు బట్టి యుద్ధము వారి పట్టణములను ఆవరించినను, అది వారి పట్టణపు గడియలు తీసి వారిని మింగివేయును. నన్ను విసర్జింపవలనని నా జనులు తీర్మానం చేసుకున్నారంట. చూడండి, తీర్మానం చేసుకున్నారు. ఏం తీర్మానము? దేవుని విడిచినారు. ఇదే విధంగా ఈ రోజుల్లో చూస్తే మన పరిస్థితులు దేవుని విడిచిపెట్టినాం, దేవుని యొక్క ఆజ్ఞలు మీరినాం, తిరిగి దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నాం. దేవునికి విరోధంగా ఒకసారి మన మనస్సాక్షిని చూసుకుంటే మనకు కనబడతా ఉంటది. అందుకనే తీర్మానం చేసుకున్నంటే దేవుని కొరకు జీవించకుండా మహోన్నతుని తట్టు చూడవల్లని ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడూ యత్నం చేయట్లే అంట. దేవుని వాక్యము ఎంతమంది చెప్పినా ఎన్ని బోధలు చేసినా కూడా దేవుని వైపు తిరగకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు తెలుసు. బైబిల్ ప్రకారంగానే వాళ్ళు వినడం లేదు, దేవుని వైపు తిరుగుతలేరంట. అయినా కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే 8వ వచనం, ఎఫ్రాయిము నేను నిన్నెట్లు విడిచిపెట్టుదును, ఇశ్రాయేలు నేను నిన్నెట్లు విసర్జింతును, అద్నావలను నేను నిన్నెట్లు చేతును, సెబోయిమునకు చేసినట్లు నీకు ఎట్ల చేతును, నా మనసు మారినది సహింపలేకుండా నా అంతరంగం మండుచున్నదంట. గమనించండి, వారికి వచ్చేటువంటి శిక్ష సొదొమ పట్టణాలు తగిలబట్టినప్పుడు వాటితో ఉన్న పట్టణాలు ఇవన్నీ కూడా తగలబడిపోయినాయి. కాబట్టి నేను నిన్ను ఆ విధంగా ఏ విధంగా చేయాలంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు వినకుండా దేవునికి విరోధంగా మనం జీవిస్తే, దేవుడు పిలిచినా దేవుని దాసులు చెప్పినా వినకపోయినట్లయితే ఇలాంటి శిక్ష తీర్పు వస్తుంది. భయంకరమైన తీర్పు సొదొమ పట్టణం మీదకి ఏ విధంగా వచ్చిందో, నోవాహు కాలంలో ఏ విధంగా వచ్చిందో అది రాబోతున్నది. అందుకొరకు నేను ఏ విధంగా చేయాలని చెప్పేసి దేవుడు మార్చుకొని మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నాడంటే సమకూరుస్తూ ఉన్నాడు, సమకూరుస్తున్నాడు. రండి అని చెప్పేసి 9వ వచనం, నా ఉగ్రతను బట్టి నాకు కలిగిన యోచన బట్టి నేను నెరవేర్చను. దేవుడు ఏదైతే వారి మీదకి తీసుకుని రావాలనుకున్నాడో దాన్ని నేను నెరవేర్చను. నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుషుడను గాను, మిమ్మల్ని దయించినంతగా నా కోపించనిగా. నేనేం చేస్తాను? నేను మనిషిని కాదు దేవుని కనుకని దేవుడే కనికరించి మనం చేసినట్టు అవిధేయతకు, తిరుగుబాటుకు, మనకు రావాల్సిన శిక్షకు తాను మార్చుకొని ఇక నేను చెయ్యను, మీరు నా వైపు మళ్ళండి అని చెప్పేసి దేవుడే పశ్చాత్తాపడుతున్నట్టుగా దేవుడే మనల్ని మళ్ళా పిలుస్తున్నాడు. 10వ వచనం, వారు యెహోవా వెంబడి నడిచెదరు, సింహము గర్జించినట్లు ఆయన ఘోషించును, ఆయన ఘోషింపగా పశ్చిమ దిక్కున నన్ను జనులు వణుకుదురంట. తిరిగి దేవుడే వారిని సమకూరుస్తున్నాడు. 11వ వచనం, వారు వణుకుచు పక్షులు ఎగురునట్లు ఐగుప్తు దేశంలో నుండి వత్తురు, గువ్వలు ఎగురునట్టుగా అష్షూరు దేశంలో నుండి తిరిగి వత్తురు. నేను వారిని తమ నివాసంలో కాపురముంతును. ఇదే యెహోవా. గమనించినారా? దేవుని మాట వినలేదు. తిరిగి వారిని బబులోను యొక్క చెరకు వారిని అప్పగించినాడు, అష్షూరు చెరకు అప్పగించినాడు. అయినా నేను మరలా ప్రమాణం చేసినాడు, మనకు తెలుసు, నేను తిరిగి రప్పిస్తాను అంటున్నాడు. కాబట్టి ఆయన ఒక ఒప్పుదలను మనం అంగీకరిద్దాం. 12వ వచనం ఏముంది? ఎఫ్రాయిము వారు అబద్ధములతో నన్ను ఆవరించినాడు. వచ్చి ఏం చేసినారు వాళ్ళు? అబద్ధములతో ఆవరించినారు. ఇశ్రాయేలు వారు మోసపు క్రియతో నన్ను ఆవరించినారు. యూదా వారు నిరాటంకముగా దేవుని మీద తిరుగుబాటు చేస్తారు. నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగుబాటు చేస్తారు. కాబట్టి వీళ్ళారా, దేవుడు కనికరించి వారిని శిక్షింపకుండా మరలా వారిని తోడుకొని వచ్చినా తిరిగి దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఈ దినమని ఈ మాటలు వినేటట్టు మనం హోషేయ గ్రంథాన్ని 11వ అధ్యాయం చదివి తిరుగుబాటు చేసే వాళ్ళంగా ఉన్నట్లయితే గొప్ప తీర్పు, శిక్ష రాబోతుంది. కాబట్టి వద్దు, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. దేవుని దాసుల ద్వారా వారు హెచ్చరించబడ్డా హెచ్చరించబడలేదు, తీర్పు తెచ్చుకున్నారు. వారిని దేవుడైనా బబులోనికి అప్పగించినాడు, అష్షూరులకు అప్పగించినాడు. అయినా దేవుడే మనసు మార్చుకొని వారిని తిరిగి మరలా సమకూరుస్తానంటున్నాడు, సమకూరుస్తున్నాడు. అదే విధంగా మనము కూడా వారికి ఏ విధంగా ఉందో మనం కూడా ఆ విధంగా ఉన్నాం. దేవుడు సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి గమనించి మాటలు వినేటట్టు మనము దేవుని మాటకు లోబడదాం. ఎందుకంటే ఈ సంవత్సరం వాగ్దానం కూడా దేవుడు మనకి ఇచ్చినాడు. ఆయన నడిపించేటువంటి దేవుడు అట. ఏం చేస్తాడట? దేవుడు నడుచు మార్గంలో నీతో నీ దేవుడనేమో నీకు తోడు. కాబట్టి గమనించి దేవుని వైపు తిరుగుదాము. తిరుగుబాటు చేసిన వరకు చాలు, దేవుని యొక్క విరోధంగా, దేవునికి విరోధంగా జీవించిన జీవితం చాలు. సరి చేసుకొని ఆయన వైపు మళ్ళీతే కార్యారంభము కంటే కార్య అంతము మేలండి, మేలు అనుభవిస్తాం. లేకపోతే వారు చేసిన తిరుగుబాటును బట్టి నమ్మకపోయి తిరుగుబాటు చేస్తే గొప్ప శిక్ష, తీర్పు వస్తుంది. మనము నష్టపోతాము, మన కుటుంబాలు నష్టపోతాయి, సంఘాలు నష్టపోతాయి, దేవునికి మహిమ ఉండదు. కాబట్టి ఆ విధంగా ఉండొద్దని ప్రభువు నామమున ఆయన దాసులముగా మనవి చేస్తూ ప్రభు కొరకు తీర్మానం కలిగి ప్రభు బిడ్డలంగా జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, ఈ భాగాన్ని దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు నామమునకు వందనాలు.